నమః. సర్వేషాం భక్తజనానాం ఆచరిత సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు ఈ క్షణంలో మనం ఉజ్జయిని మహాక్షేత్రంలో ఉన్నాము, అవంతికాపురము అని. గత నాలుగు రోజులుగా ఓంకారేశ్వరమునందు లక్ష మోదక లక్ష్మీ గణపతి యాగం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా రాత్రి ఉజ్జయిని క్షేత్రాన్ని చేరుకొని ఒక నిద్ర చేయడం జరిగింది. మరలా ఇప్పుడు బయలుదేరి ఓంకారేశ్వరానికి వెళ్తున్నాము. అయితే ఈ వీడియోకి మూలాంశం ఏమిటంటే, ఇంకొక ఆరు ఏడు రోజుల్లోకి వచ్చేసింది పుష్కరం అనేటువంటిది అయిపోవడానికి. ఎక్కడ ఏమాత్రం అవకాశం ఉన్నా నర్మదా నది స్నానం ఆచరించే ప్రయత్నం చేయండి. ఎందువలన అంటే ఎన్ని రకాల నదులు ఉన్నాయో మనకు తెలుసు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పుష్కరం అనేటువంటిది కూడా వస్తూ ఉంటూ ఉంటుంది మనకు తెలుసు. నర్మదాకి ప్రాముఖ్యత ఏంటండి అని కూడా అనిపిస్తుంది. సాక్షాత్తు కైలాసనాథుడు అయినటువంటి ఈశ్వరుడు నర్మదలోనే కొలువై ఉంటాడు. మనం ఒక వంద శివాలయాలు కనుక చూసినట్లయితే అందులో సుమారుగా తొంభై ఏడు తొంభై ఎనిమిది శివాలయాలలో నర్మదా బాణలింగం మాత్రమే ఉంటుంది. అంటే ఆ నర్మదలో ఆ శివలింగం అనేటువంటిది అలా ప్రవహించుకుంటూ వస్తూ ఉంటుంది, అందులోనే ఉండిపోతాడు. ఇద్దరు ముగ్గురు అడిగారు నిన్న, గంగా పుష్కరాలు గంగా చాలా శ్రేయస్సు అంటుంటారు కదండి, గంగలో మునిగితే చాలు పాపాలు పోతూ ఉంటాయి అంటారు కదా, నర్మదా ఏమిటి అని అన్నారు. గంగలో స్నానం చేస్తే పాపాలు పోతాయి, నర్మదాని తలుస్తే మోక్షం వస్తుంది. గంగ ఎలా భూమి మీదకి వచ్చిందనేటువంటి విషయాలు కూడా మనందరికీ కూడా తెలుసు. మీ అందరికీ తెలుసు భగీరథుడు వారు లక్ష సంవత్సరాలు జపం చేశారు అని. అది అబద్ధమైన మాట. భగీరథుడు గారు, వారి తండ్రి గారు, వారి తాతగారు ముగ్గురు కూడా ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాలు తపస్సు చేయగా లక్ష సంవత్సరాలు పూర్తయిన తర్వాత గంగామ్మ వారి భూమి మీదకి రావడం, ఆ భూమి మీదకి వచ్చేటువంటి సమయంలో ఆ వేగం, విపరీతమైన వేగం మీద భూమి మీదకి వస్తుండగా గంగామాత దేవతలందరూ వెళ్ళి ఈశ్వరుడి దగ్గరికి, ఈశ్వర శంకర, తరించడం కోసం, తరింప చేయడం కొరకు గంగ భూమి మీదకి అయితే వస్తుంది. కానీ ఆ వేగాన్ని భూమి తట్టుకోలేదు. అంటే ఆ వేగాన్ని తగ్గించే ప్రయత్నం చేయవయ్యా అని ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు గంగకి ఎదురుకుండా వెళ్తారు. గంగా అమ్మవారు లక్ష సంవత్సరాలు నా కోసం తపస్సు చేస్తే నేను కిందకు వస్తున్నా శంకర, అడ్డం తప్పుకో నువ్వు అని చెప్పి చాలా వేగం మీద వస్తూ ఉంటారు. పర్లేదమ్మా, నువ్వు వచ్చి నేను కాపాడుకుంటాను, నేను చూసుకుంటానంటే నా వేగానికి నువ్వెక్కడ తట్టుకుంటావు అని చెప్పి అంతకు మించినటువంటి వేగం మీద గంగ భూమి మీదకి వస్తుంటే ఈశ్వరుడు ఆలోచిస్తాడు, ఇంత వేగం మీద గంగ భూమి మీదకి వస్తుంది అని అంటే ఆ వేగం అనేటువంటిది భూమి మీద పడిందంటే భూమి బ్రద్దలైపోతుంది. అందరికీ కూడా పుణ్యాన్ని ఇవ్వడానికే, పాపాలని తీసేయడానికే కదా గంగ వచ్చేది. మరి అంత వాయువేగం మీద భూమి మీదకి గంగ వస్తుంది అని అంటే ఆ ఒక్క వేగానికి భూమి అనేటువంటిది అతలాకుతలం అయిపోతుందని చెప్పి ఈశ్వరుడు అడ్డొస్తాడు. నాకు అడ్డొస్తాడా అని చెప్పి వాయువేగం మీద వచ్చి ఈశ్వరుడి మీదకి రాగానే ఆ జటాజూటం మొత్తం కూడా తిప్పి అందులో పెట్టేసి మూసేస్తారు. కాసేపటికి ఆవిడకి ఊపిరాడదు. శంకర హరహర మహాదేవ రక్షించు కాపాడు అంటే ఓ పక్కంచి పాయి వదులుతారు, మనం గంగలో స్నానం చేస్తాం. అంటే లక్ష సంవత్సరాలు తపస్సు చేసినటువంటి గంగ భూమి మీదకి వస్తూ అది ఈశ్వరుడు తల మీద ఉండిపోయింది. కానీ ఆ ఈశ్వరుడు ఎక్కడ ఉన్నాడు? సాక్షాత్తు నర్మదా నదిలోనే నిరంతరం ఆయన ఉంటున్నాడు. నర్మదా నదిలో స్నానం చేసి ఆ నదిలో చేతికందిన రాయిని తీసుకొని శివలింగంగా భావించి మనం అభిషేకం చేసుకోవచ్చు, శివారాధన చేసుకోవచ్చు. చాలా విశేషం. అందులోనూ చాలా మరి చాలా చోట్ల గంగ ఉంది కదండి, అదే నర్మదా ఉంది కదా, ఓంకారేశ్వరంలో ఉన్న గొప్పతనం ఏమిటి? చాలా మంచి ప్రశ్న. ఓంకారమమలేశ్వరం, ఓంకారేశ్వరుడు అమలేశ్వరుడు ఇద్దరు కూడా కొలువై ఉన్నారు ఇక్కడ. రెండు, కావేరి అంతర్వాహినిగా కావేరి నర్మదా సంగమం, పరిక్రమణ అరవై నాలుగు కిలోమీటర్లు. అంతకన్నా ప్రధానమైన విషయం జగద్గురువులు ఆది శంకరాచార్య స్వామి వారు, వారు మాతృమూర్తి అనుమతితో సన్యసించిన తర్వాత గురువు అన్వేషణకై తిరుగుతూ ఇక్కడికే వచ్చి ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు గౌడపాదాచార్యుల వారి యొక్క విద్యా దగ్గర ఉన్నటువంటి గోవిందపాదుల వారి దగ్గర శిష్యరకంగా ఉన్నారు. వారు ఏదో అడిగారు, వీరు ఏదో చెప్పారు. ఆ రకంగా వారు అనుష్ఠాన విధానాలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చుకున్నటువంటిది ఈ ప్రదేశంలోనే. అందులోనూ కూడా ఓం అనేటువంటిది ప్రాణ బీజం మనం చెప్తుంటాం. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, ఓం అంటే ఏ నామం చెప్పాలన్నా బీజాక్షరంగా ప్రాణబీజం ఓం అనేటువంటిది మనం చెప్తుంటాం. ఆ ప్రాణ బీజం ఓం అంటే ఆ ప్రాణమే బీజమే ప్రాణమై ఉన్నటువంటిది ఓంకారేశ్వర క్షేత్రం. అంత విశేషమైంది కాబట్టి దీనికి అంత ప్రాధాన్యత ప్రాముఖ్యత ఉండి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఏమాత్రం అవకాశం ఉన్నా మిగిలిన ఏడు రోజులలో ఒక్కసారి వచ్చి నర్మదలో అలా మునిగి, చేతి మునిగిన తర్వాత చేతికి దొరికిన రాయిని తీసుకొని శివలింగంగా ఇంటికి తీసుకెళ్ళి అభిషేకం చేసుకోండి. ఏదైనా కారణం చేత వయోధర్మం కావచ్చు, ఉద్యోగ ధర్మం కావచ్చు, రాలేకపోయాము, రాలేకపోతున్నాము, మరి ఎట్లా అనుకున్న వారికి నేను ఇప్పుడు ఒక శ్లోకం ఇస్తాను మీ అందరికీ కూడా. మీ ఇంట్లోనే ఒక పాత్రలో నీళ్లు తీసుకొని కనీసం తక్కువలో తక్కువ పన్నెండు సార్లైనా సరే ఆ శ్లోకాన్ని అనుకొని బకెట్లో పోసుకొని స్నానం చేయండి. ఆ పుష్కర స్నాన ఫలితం అయితే వస్తుంది. ఆయన చెప్పారు కదా మేము చేసేస్తామంటే పని దేనికి పనికిరాదు. నేను చెప్పే ఎవరికి ఏదైనా నిజంగానే ఉద్యోగ ధర్మం మీద రాలేకపోతున్నాము, వయోధర్మమే రాలేకపోతున్నాము, అనివార్య కారణముల వలన మేము రాలేకపోతున్నాము అని చెప్పి. ఇందులో కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మళ్ళీ ఎట్లా మన పెళ్లి రోజుకో పుట్టినరోజుకో మనకు సెలవులు దొరుకుతాయి, కానీ ఇటువంటివి ఏవైనా కావాలంటే మనకు సెలవులు దొరుకుతాయి, లేదంటే మన సెలవులు పెట్టుకోలేకపోవచ్చు. ఆ కారణం చేత సెలవులు పెట్టుకోకుండా నేను ఇంట్లో చేస్తానంటే ఉపయోగం లేదు. నిజంగానే మనకు సెలవు లేదు, అనివార్య కారణములు గట్టిగా ఉన్నాయి అనుకున్న పరిస్థితులలో ఆ శ్లోకం మీకు ఇప్పుడు ఇందులో ఇస్తాను కామెంట్ బాక్స్లో. ఆ శ్లోకాన్ని ఒక పన్నెండు సార్లైనా మీరు తలుచుకొని స్నానం చేసినట్లయితే నర్మదా నది పుష్కర స్నానం చేసినటువంటి పూర్తి ఫలితం అయితే వస్తుంది. అలానే రేపు ఎల్లుండి సోమవారము, ఎల్లుండి మాస శివరాత్రి కూడా మనకున్నాయి. ఎల్లుండి మాస శివరాత్రి రోజు నాడు ఓంకార క్షేత్రంలో మనం చేసేటువంటి మహారుద్రాభిషేకాన్ని కూడా లైవ్ అందిస్తాము. అందరూ కూడా చక్కగా దర్శించుకోండి. దర్శించుకుంటున్నంతసేపు కూడా ఏదో ఏదో ఆలోచన లేకుండా ఓంకారేశ్వరాయ నమః మరి కష్టం, కనీసం నమశివాయ శంకరాయ నమః అనుకుంటూ ఆ లైవ్ చూసి చక్కగా, ఎందుకంటే మనం అనుకున్న ఇంత ఇంత లాస్ట్ టైం మనం చేయించుకున్నాం, ఒక రెండు కిలోల వెండితోటి శివలింగం ఒకటి చేయించాం మనం. ఆ శివలింగానికి ప్రత్యేకంగా ఇక్కడ తీసుకురావడం జరిగింది. శతరుద్రాభిషేకం జరుగుతుంది లైవ్లో. అందరూ కూడా చక్కగా దర్శించుకోండి, తరించండి. ఎందుకంటే మీరు ఇక్కడికి రాలేకపోవచ్చు, కానీ ఇక్కడ జరిగేటువంటిది కనీసం చూసినా ఆ యోగం లభ్యమవుతుంది. మేము ఇక్కడి నుంచి మాస శివరాత్రికి బయలుదేరి, మాస శివరాత్రి నుండి మర్నాడు బయలుదేరి హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఒక రోజులో నేను తిరిగి మళ్ళీ ఇక్కడికి రావడం జరుగుతుంది. వచ్చేటప్పుడు ఈ కాస్త నర్మదా నది అభిషేకం నీరు కూడా తీసుకురావడం జరుగుతుంది. ఆ పరిసరాలలో ఉన్నవారు అడిగితే వారందరికీ కూడా నీళ్ళు అందిస్తాను. ప్రోక్షణ చేసుకొని, అంటే ప్రోక్షణ అంటే నీళ్ళు చల్లుకొని అయినా సరే ఆత్మశుద్ధిని కూడా పొందండి. ఆత్మశుద్ధి అంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. మనకు రాత్రిపూట పడుకుంటే శరీరం అనేటువంటిది ఇదవుతుంది కాబట్టి నీళ్లు పోసుకుంటాం, స్నానం చేస్తాం, శరీరం మొత్తం శుద్ధి అవుతుంది. ఆత్మశుద్ధి కావాలి కదా. ఆత్మశుద్ధి కావాలి అని అంటే కొంచెం కొంచెం తీర్థాన్ని తీసుకోవాలి. అందుకనే ప్రతిరోజు కూడా స్నానం అవ్వగానే ఆచమ్యా కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ అని చెప్పి మూడుసార్లు నీళ్ళు తీర్థంగా స్వీకరించండి అంటారు. అంటే లోపల ఉండేటువంటి శరీరం అనేటువంటిది అంతర్ముఖంగా కూడా శుద్ధి కావాలి, బాహ్యం ఒకటే కాదు కదా. ఆ శుద్ధి కావాలి కాబట్టి చెబుతుంటారు. కాబట్టి ఆ ఒక్క నీటిని నీళ్లు చల్లుకోవటము, తీర్థంగా తీసుకోవటము కనుక చేసినట్లయితే ఖచ్చితంగా అందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే అవకాశం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక ప్రయత్నం చేసి నర్మదా స్నానం ఆచరించండి. అలాగే ఇక్కడ లక్ష మోదక లక్ష్మీ గణపతి యాగం జరుగుతుంది, దర్శనం చేసుకోండి. లేదా అక్కడికి వచ్చినప్పుడు ఆ ఒక్క తీసుకొచ్చేటువంటి తీర్థము నీరైనా సరే తీసుకొని నీళ్లు చల్లుకొని తీర్థంగా తీసుకోండి. ఆ ఒక్క పుణ్యం అనేటువంటిది పూర్తిగా లభ్యమవుతుంది. సుఖక్షేమాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహా గణాధిపతయే నమో నమః. స్వస్తి.